Little one for Christ అనే యూట్యూబ్ ఛానల్కు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఈ వీడియోలో 40 దినాల ప్రాముఖ్యతను గురించి తెలుసుకుందాం. ఈస్టర్ పండుగకు సిద్ధపాటుగా దాని ముందు 40 దినాలు ప్రత్యేక ఉపవాస దినాలుగా క్రైస్తవ సంఘం ఆచరిస్తుంది. ఈ 40 దినాలు ఆచారరీతిగా ఆచరించడం వలన మనకు ఎటువంటి ప్రయోజనం ఉండదు. కానీ ఆత్మీయంగా ఈ లెంట్ దినాలను ఆచరించగలిగితే నూతన కార్యాలు మన జీవితాలలో చూడగలుగుతాం. బైబిల్ గ్రంథంలో 40 దినాలకు సంబంధించి 6 సంఘటనలు మనకు కనపడుతున్నాయి. మొదటిది జలప్రలయం ద్వారా వర్షం కురిసిన కాలం 40 దినాలు. రెండవది మోషే ఉపవాసం చేసిన కాలం. మూడవది ఇశ్రాయేలీలు కనాను వేగు చూసిన కాలం. నాలుగవది ఏలియా ఉపవాసముండి ప్రయాణించిన కాలం. ఐదవది యేసు ప్రభు వారు ఉపవాసం చేసిన కాలం. చివరగా యేసు ప్రభు వారు ఆరోహణానికి ముందు ప్రత్యక్షమైన కాలం. ఈ 6 సంఘటనల నుండి మనం 6 అనుభవాలను నేర్చుకోవచ్చు. ఈ 40 దినాలు ఆత్మీయంగా ఆచరించగలిగితే మనం ధ్యానం చేయబోతున్న 6 అనుభవాలు ప్రభువు మనకు అనుగ్రహిస్తారు. మొదటి అనుభవం నూతన హృదయం. ఆదికాండము 7వ అధ్యాయము మొదటి వచనంలో 40 పగళ్ళును 40 రాత్రులను ప్రచండ వర్షము భూమి మీద కురిసెను అని వ్రాయబడి ఉంది. దేవుడు భూమి మీదకు జలప్రవాహాన్ని రప్పించినప్పుడు పశువులు, పక్షులు, మృగములు, పురుగులు, సమస్త శరీరులు, సమస్త నరులు నశించిపోయారు. 40 దినాల ప్రచండ వర్షం కురియడం వలన నరులతో కూడా సమస్త జీవరాశులు తుడిచివేయబడ్డాయి. మనం ఆచరించబోయే ఈ 40 దినాలలో కూడా వాక్యమనే వర్షము కురియబోతుంది. 40 దినాలు ప్రచండ వర్షము కురిసినప్పుడు దేవునికిష్టం లేనివన్నీ, దేవునిని బాధపెట్టిన వారందరూ భూమి మీద నుండి తుడిచివేయబడ్డారు. అలాగే 40 దినాలలో కురవబోయే వాక్య వర్షానికి నీలో దేవునికిష్టం లేనివన్నీ తుడిచివేయబడతాయి. 40 దినాల వర్షం తర్వాత దుర్మార్గులు, పాపులు నివసించిన భూమి ఇప్పుడు వారెవ్వరూ లేని నూతన భూమిగా అయ్యింది.
అదేవిధంగా 40 దినాల ధ్యానాల తరువాత పాపము, అసూయ, చెడుతనము అనే మోసకరమైన విషయాలు మన హృదయం నుండి తుడిచివేయబడి నూతన హృదయంగా మారాలి. ఇక రెండవ అనుభవం నూతన ధర్మశాస్త్రం. నిర్గమకాండము 34వ అధ్యాయము 28వ వచనంలో, అతడు 40 రేయింబగళ్ళు యెహోవాతో కూడా అక్కడ ఉండెను. అతడు భోజనము చేయలేదు, నీళ్లు తాగలేదు. అంతలో ఆయన ఆ నిబంధన వాక్యములను అనగా 10 ఆజ్ఞలను ఆ పలకల మీద వ్రాసెను. 430 సంవత్సరాలు ఐగుప్తులో నివసించిన ఇశ్రాయేలీయుల కొరకు దేవుడు మోషేను ఎన్నుకొని వారిని విడిపించి అద్భుతాలు చేసి సినాయి కొండ దగ్గరకు నడిపించాడు. మోషే సినాయి కొండ మీద రెండుసార్లు 40 రోజుల ఉపవాసం చేశాడు. అబ్రహాము ద్వారా ప్రత్యేకమైన ప్రజలుగా ఆశీర్వదించబడిన ఇశ్రాయేలీయులకు ప్రభువు మోషే ద్వారా 10 ఆజ్ఞలను, ధర్మశాస్త్రాన్ని అనుగ్రహించారు. 40 దినాల ఉపవాసం తర్వాత ఇశ్రాయేలీయులకు అంతకు ముందెన్నడూ ఎరుగని నూతన ధర్మశాస్త్రాన్ని ప్రభువు అనుగ్రహించారు. వారు ఎలా నడవాలో, ఎలా నడవకూడదో, ఎలా మాట్లాడాలో, ఎలా మాట్లాడకూడదో, ఎలా జీవిస్తే ఆశీర్వాదమో, ఎలా జీవిస్తే శాపమో మొదలగు విషయాలన్నీ దేవుడు వారికి ఈ ధర్మశాస్త్రం ద్వారా తెలియజేశారు. అలాగే ఈ 40 దినాల ధ్యానాలలో పాల్గొనే వారికి దేవుడు నూతన సంగతులను తెలియజేయబోతున్నాడు. 40 దినాలు ధ్యానించబడుతున్న వాక్య సందేశాల ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు నూతన తీర్మానంలోనికి నడిపిస్తాడు. ఆత్మీయంగా ఆచరించే ప్రతి ఒక్కరూ 40 దినాల తర్వాత మరలా పాత జీవితంలోనికి వెళ్లకుండా నూతన నిర్ణయాలు తీసుకొని దేవుని నామాన్ని మహిమపరుస్తారు. ఇక మూడవ అనుభవం నూతన ఆశ. సంఖ్యాకాండము 13వ అధ్యాయము 25వ వచనంలో, వారు 40 దినములు ఆ దేశమును సంచరించి చూసి తిరిగి వచ్చిరి. ఐగుప్తు దేశం నుండి విడిపించబడిన ఇశ్రాయేలీలు మోషే నాయకత్వంలో కనాను దేశం వైపు ప్రయాణిస్తున్నారు. కనాను దేశాన్ని వేగుచూడటానికి ఇశ్రాయేలీలు 12 గోత్రముల నుండి 12 మంది వ్యక్తులను ఎన్నుకొని వారిని పంపించారు. వారు 40 దినాలు కనాను దేశాన్ని సంచరించి చూసి తిరిగి వచ్చారు. వెళ్ళిన 12 మందిలో 10 మంది దేవుని వాగ్దానాన్ని చూడకుండా ఆ దేశమును గురించి ప్రజలకు చెడ్డ సమాచారం అందించారు. కానీ మిగిలిన ఇద్దరు అనగా యెహోషువ, కాలేబులు మాత్రం దేవుని వాగ్దానాన్ని నమ్మి ప్రజలతో నూతనమైన ఆశను పుట్టించారు. మనం ఖచ్చితంగా కనాను దేశాన్ని స్వాధీనపరచుకుంటాం, దానిని జయించడానికి మన శక్తి చాలును అని ప్రజలలో కనాను దేశమును గూర్చి నూతన ఆశను వారు పుట్టించారు. 40 దినాలు ప్రభు సన్నిధిలో ఉండి ఆయన నామాన్ని మహిమపరిచే వారికి దేవుడు నూతన ఆశను పుట్టిస్తాడు. జీవితం మీద ఎటువంటి గురి లేకుండా ఈ లోకంలో అనేక మంది వ్యర్థంగా బ్రతుకుతున్నారు. బ్రతుకు మీద ఆశ లేక మరికొంతమంది విరక్తి చెంది ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. కానీ ప్రభువులో ఉన్న వారెల్లప్పుడూ ఆశ కలిగి జీవిస్తారు. ఎందుకంటే ఆ ఆశను ఆయన తృప్తిపరుస్తాడు, హృదయం సంతృప్తి చెందేలా నడిపిస్తాడు. అంతేకాదు, మనం చనిపోయిన తర్వాత కూడా మన కొరకు కనాను అనగా పరలోక రాజ్యాన్ని సిద్ధపరిచాడు. ఈ 40 దినాలు మనం ఆత్మీయంగా ఆచరించగలిగితే ఆ రాజ్యం కొరకైన ఆశతో నింపబడుతాం. నాలుగవ అనుభవం నూతన ప్రత్యక్షత. మొదటి రాజుల గ్రంథము 19వ అధ్యాయము 8-9 వచనములలో, అతడు లేచి భోజనము చేసి ఆ భోజనపు బలము చేత 40 రాత్రుళ్ళు ప్రయాణం చేసి దేవుని పర్వతమని పేరు పెట్టబడిన హోరేబునకు వచ్చి అచ్చట ఒక గుహలో చేరి బస చేసెను. అహాబు రాజుగా ఏలిన కాలంలో ప్రవక్తగా ఉన్న ఏలియా దేవుని కొరకు పౌరుషంగా జీవించాడు. దైవ ప్రత్యక్షతల ద్వారా అద్భుతాలు చేశారు. ఆకాశం నుండి అగ్నిని దింపి దేవుని నామాన్ని మహిమపరిచాడు. కానీ యెజెబెలు పంపిన వర్తమానంతో మరణాపేక్ష గలవాడై అరణ్యంలోనికి పారిపోయి బదరీ వృక్షం కింద ప్రార్థించి నిద్రపోయాడు. దేవుని దూత అతనిని లేపి భోజనం పెట్టింది. ఆ భోజనపు బలము చేత ఏలియా 40 దినాలు ప్రయాణం చేసి హోరేబు కొండకు చేరుకున్నాడు. దేవుడు హోరేబు కొండ దగ్గర ఏలియాకు నూతన ప్రత్యక్షతలను అనుగ్రహించాడు. దేవుడు పర్వతం మీద సంచరించగా బలమైన పెనుగాలి లేచింది. దేవుని భయమునకు పర్వతములు బద్దలయ్యాయి, శిలలు చిన్నాభిన్నమయ్యాయి, భూకంపం కలిగింది, మెరుపు పుట్టింది. ఈ సంఘటనలు జరిగిన తర్వాత ఏలియాకు దేవుని స్వరం వినబడి, హజాయేలునకు పట్టాభిషేకం చేయమని, ప్రవక్తగా ఎలీషాకు అభిషేకం చేయమని సెలవిచ్చారు. 40 దినాల ఉపవాస ప్రయాణం తర్వాత దేవుడు ఏలియాకు నూతన ప్రత్యక్షత అనుగ్రహింపబడినట్లుగా 40 దినాల ధ్యానాల తరువాత దేవుడు తన ప్రజలకు నూతన ప్రత్యక్షతను అనుగ్రహిస్తాడు. ఐదవ అనుభవం నూతన విజయం. లూకా సువార్త 4వ అధ్యాయము మొదటి 2 వచనాల ప్రకారం యేసు పరిశుద్ధాత్మ పూర్ణుడై యొర్దాను నది నుండి తిరిగి వచ్చి 40 దినములు ఆత్మచేత అరణ్యంలో నడిపింపబడి అపవాది చేత శోధింపబడుచుండెను. యేసు ప్రభువారు బాప్తిస్వం పొందిన వెంటనే 40 దినాలు అరణ్యంలో ఉపవాసం చేశారు. 40 దినాల ఉపవాసం తరువాత అపవాది ప్రభువును 3 రకాలుగా శోధించాడు. శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం అనే 3 రకాల ఆశలతో సాతాను ప్రభువును శోధించగా వాక్యముతో ప్రభువు సాతానును జయించారు. ఓడిపోయిన అపవాది ఆయనను విడిచి వెళ్ళిపోయింది. ఇలా సాతానును ప్రభువైన యేసుక్రీస్తు వారు జయించారు. 40 దినాల ఉపవాసం తర్వాత ప్రభువారు సాతానును జయించారు. అపవాది వలన కలిగిన శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము అనే పాపాలను మనం జయించగలిగే శక్తి ప్రభువారు మనకు ఈ 40 దినాలు ఆయనతో సహవాసం చేయడం వలన అనుగ్రహిస్తారు. ఇక చివరిగా నూతన విశ్వాసం. అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము 3వ వచనం ప్రకారం ఆయన శ్రమపడిన తరువాత 40 దినముల వరకు వారికి అగపడుచు దేవుని రాజ్య విషయాలను గూర్చి బోధించుచు అనేక ప్రమాణాలను చూపి వారికి తన్ను తాను సజీవునిగా కనపరుచుకొనెను. యేసుక్రీస్తు వారు చనిపోయిన తరువాత శిష్యులు చెదరిపోయి విశ్వాసాన్ని కోల్పోయారు. ఆయన మూడవ దినాన తిరిగి లేస్తాను అని చెప్పిన మాటలు మర్చిపోయారు. ప్రభువారు మూడవ దినమున పునరుత్థానునిగా తిరిగి లేచారు. శిష్యులకు ప్రత్యక్షమయ్యారు. వారి విశ్వాసము సంపూర్తిగా బలపడలేదు. అందువల్లనే ఆయన 40 దినాల పాటు వారిని దర్శించి వారికి బోధించి వారిని విశ్వాసంలో బలపరచడానికి అనేక రుజువులను చూపించారు.
పునరుత్థానుడైన ప్రభువు 40 దినాల పాటు భూలోకంలోనే ఉండి శిష్యులకు మాత్రమే కాక అనేక మంది విశ్వాసులను దర్శించి బలపరిచి ఆయన ఆరోహణమయ్యారు. 40 దినాలు ప్రభువారు వారితో ఉండడం వలన వారిలో నూతన విశ్వాసం చిగురించింది. కృంగిపోయిన వారు లేవనెత్తబడ్డారు. శక్తిహీనులుగా బలహీనులుగా ఉన్న శిష్యులు పొందుకున్న నూతన విశ్వాసంతో ప్రార్థించగా పరిశుద్ధాత్మను పొందుకొని భూలోకమును తలక్రిందులు చేయువారయ్యారు. ఈ 40 దినాల ధ్యానాలను మనలో నూతన విశ్వాసాన్ని నింపి మనలను ఒక ఉజ్జీవ జ్వాలగా నిలబెట్టగలవు. పరిశుద్ధాత్మ కార్యాలు మన ద్వారా కూడా జరగగలుగుతాయి. ప్రియమైన వార్లారా, ఇప్పటి వరకు 40 దినాలలో జరిగిన సంఘటనల ద్వారా 6 అనుభవాలను మనం చూడగలిగాము. ఈ 40 దినాల ధ్యానాలలో పాల్గొంటూ మనము ప్రార్థనాపూర్వకంగా యథార్థంగా ఆచరించగలిగితే ఈ 6 అనుభవాలను మనం పొందుకోగలుగుతాం. నూతన హృదయం, నూతన ధర్మశాస్త్రం, నూతన ఆశ, నూతన ప్రత్యక్షత, నూతన విజయం, నూతన విశ్వాసాన్ని మనందరము పొందుకోగలుగుతాము. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. Praise the Lord.